అది తొలితాపురం అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో anamika అనే పేద అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారి పేరు శారద. అనామికకి తల్లి లేదు. శారద వాళ్ళ మేనత్తే. ఎదురెదురిళ్లలో ఉన్నప్పటికీ anamika శారదతో అస్సలు మాట్లాడేది కాదు. దానికి కారణం శారదకు బాగా డబ్బుంది అన్న పొగరు అని anamika భావిస్తూ ఉండేది. అలా ఉండగా ఒకరోజు anamika ఇంటి ముందు ముగ్గేస్తూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి అనే ఆమె అక్కడికొచ్చింది.
anamika, ముగ్గు చాలా బాగేస్తున్నావు. మా ఇంటి ముందు కూడా ముగ్గు వేయవు. నువ్వేసే ముగ్గులంటే నాకు చాలా ఇష్టం. వాటిని చూసి నేను నేర్చుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా నేర్పిస్తాను లక్ష్మి. ఈ ముగ్గు పూర్తవని తర్వాత మీ ఇంటి ముందు ముగ్గు వేద్దాం.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత అక్కడ ముగ్గు వేయడం పూర్తయ్యాక లక్ష్మి ఇంటి ముందుకు వెళ్ళి ముగ్గేస్తూ ఉంటారు.
అన్నట్టు anamika, మీ అత్తలు ఊరికెళ్ళారు కదా, వాళ్ళింటి ముందు కొంచెం శుభ్రం చేసి ముగ్గే ఇచ్చు కదా. దయచేసి ఆమె గురించి నాకు అసలు చెప్పకండి. ఎందుకు anamika, ఆ వంట అగ్గి మీద గుగ్గులంలాగా మండిపోతా ఉంటావు. ఆమెకేం అన్యాయం చేసిందని? లక్ష్మి, ఆ రోజు హాస్పిటల్లో మా నాన్న చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు డబ్బు చాలా అవసరమైంది. అప్పుడు నువ్వు మాకు సహాయం చేయకపోతే మా నాన్న బ్రతుకుండేవారే కాదు. ఇప్పటికైనా మంచంలోనే ఉన్నాడు. ఒక్కసారైనా అన్నను చూడాలని అనుకుందా? బాగా డబ్బున్న కుటుంబంలోకి కోడలుగా వెళ్ళినంత మాత్రాన పుట్టింటాళ్ళు మర్చిపోతారా? anamika, మీ అత్తగారిని నువ్వు ఊరికి అపార్థం చేసుకుంటున్నావు. మీ నాన్నగారికి ఇష్టం లేని పెళ్లి చేసుకుందనే కదా మీ గొడవలు. ఆమె ఎలాంటి పరిస్థితిలో ఉందో నీకు తెలియదు కదా.
లక్ష్మి anamika వాళ్ళ అత్తయ్య శారద గురించి ఏదో చెప్పబోతూ ఉండగా చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది anamika. తను సరాసరి ఇంట్లోకి వెళ్తుంది. తను చాలా బాధపడుతూ ఉండగా మంచం మీద ఉన్న తండ్రి అదంతా గమనిస్తాడు. ఆమె కన్నీరు పెట్టుకుంటుందని గమనించి అతను కూడా కన్నీరు పెట్టుకుంటాడు. అప్పుడు anamika
నువ్వెందుకు నాన్న బాధపడుతున్నావు? ఇలాంటి చెల్లెలుందన్న సంగతి నువ్వు మర్చిపోనాన్నా.
అప్పుడు anamika తండ్రి బ్రహ్మన్న తన మనసులో, అయ్యో, మీ అత్తగారు చాలా మంచిదమ్మా, ఈ విషయం నీకెలా చెప్పాలి? నేను చెప్పటానికేమో నా మాట పడిపోయింది. నా చెల్లెలు ఆ ఇంట్లో సుఖపడింది లేదు. ఆ దుష్టుడు మంచివాడు కాదు, మన కుటుంబాలని విడగొట్టాడు. ఈ విషయం నీకెప్పుడు తెలుస్తుందో ఏమో. భగవంతుడా, నా కూతురికి తన మేనత్త మీదున్న కోపాన్ని తొలగించు తండ్రి అని చాలా బాధపడుతూ ఉంటాడు. anamika ఇంటి పని మొత్తం ముగించుకొని తన తండ్రితో ఇలా చెప్తుంది
నాన్నా, నేను పనికెళ్తున్నాను, మధ్యాహ్నంలోపు తిరిగొచ్చేస్తాను, నువ్వు జాగ్రత్త
అని చెప్పి అక్కడి నుంచి పాచి పనికి వెళ్తుంది. ఒక డబ్బులున్న కుటుంబంలో పనులు మొత్తం చేసి రోజువారీ కూలి తెచ్చుకుంటుంది anamika. అక్కడ వాళ్ళ అనామికకి తినటానికి ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. anamika వాటిని తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇంటికెళ్ళి తండ్రికి పెట్టి తను కూడా తింటుంది. అలాగే వాళ్ళ ఇల్లు గడుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా anamika అత్తగారు శారద, ఆమె భర్త ప్రసాదు ఇద్దరు కూడా ఊర్నుంచి తిరిగొస్తారు. శారదని పలకరిద్దామని లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. లక్ష్మీ రాకను గమనించిన శారద,
ఏమే లక్ష్మి, నాకు పనిలో సాయం చేయడానికి వచ్చావా? నన్ను పలకరిద్దామని వచ్చావా?
రెండు పిన్ని, ఒక్కదాని నువ్వు పని చేసుకోలే కదా, నిన్ను పలకరించి నీకు సహాయం చేద్దామని వచ్చాను. చాలా మంచిది, నీకు మంచి మొగుడు రావాలని కోరుకుంటున్నాను. అన్నట్టు anamika ఏం చేస్తుంది? పని ఏమైనా దొరికిందా? పని దొరికింది పిన్ని. అది షావుకారు సీనయ్య ఉన్నాడు కదా, వాళ్ళింట్లో పని దొరికింది. వాళ్ళ ఆవిడ శ్రీదేవి చాలా మంచిది. ఆ సీనయ్యే ఎప్పుడు చూసినా అరుస్తూ ఉంటాడు. చిన్నదానికి పెద్దానికి అయినదానికి కానిదానికి చాలా మాటలు మాట్లాడతాడు. అయినప్పటికీ మన anamika అక్కడే పనిచేస్తుంది. నా బిడ్డకి ఎన్ని కష్టాలు వచ్చాయో. anamika చూసి చాలా రోజులైపోతుంది. ఊరికి నువ్వు బయటికి పిలిచి మాట్లాడకూడదు ఒకసారి. anamika మీద చాలా ప్రేమ ఉంది కదా పిన్ని, మరెందుకు తన దగ్గరికి వెళ్ళి మాట్లాడవు? తను నా ముఖం చూసిందంటే పక్కకి వెళ్ళిపోద్ది. మాట్లాడే అవకాశం నాకు ఎక్కడెత్తుంది? అది ఈ జన్మలో జరగదులే.
అని చాలా బాధగా చెప్తుంది. ఆ మాటలకి లక్ష్మి తన ఓదార్పునిస్తుంది.
అది సరే గాని లక్ష్మి, నేను నీకు anamika కలిపి కొన్ని పిండి వంటలు ఇస్తాను. నువ్వు కొన్ని తీసుకుని anamika కొన్ని ఇవ్వు. నేను ఇచ్చినట్టు మాత్రం చెప్పబాక. నాకు తెలుసులే పిన్ని
అని చెప్పి శారద ఇచ్చిన పిండి వంటల్ని తీసుకుని అక్కడి నుంచి తన ఇంటికి వెళ్తుంది. వాళ్ళ ఇంట్లోకి కొన్ని పిండి వంటలు తీసుకుని మిగిలినవి anamikaకు ఇవ్వాలి అనుకుంటుంది. anamika తన పని మొత్తం ముగించుకొని ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత లక్ష్మి తన దగ్గరికి వెళ్ళి వాటినిచ్చి కాసేపు కూర్చొని మాట్లాడి తిరిగి ఇంటికొస్తుంది. ఇలాగే కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు శారద లక్ష్మి దగ్గరికి వచ్చి,
లక్ష్మి, anamika చూసి చాలా రోజులైపోతుంది, అసలు కనిపించట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇది చాలా చిన్న విషయం పిన్ని. నీకు anamika ఎక్కడ పనిచేస్తుందో తెలుసు కదా. పైగా శ్రీదేవి అని ఆమె మీకు బాగా తెలుసు. ఆమెను పలకరించినట్టు వెళ్ళండి, అక్కడ anamikaని చూసినట్టుంటుంది కదా. మరి చక్కని మాట చెప్పావమ్మా, ఇప్పుడే ఆ పని చేస్తాను. నువ్వు కూడా నాతో పాటు వస్తావా? నేను వస్తే anamikaకి అనుమానం వస్తుంది. మీరు ఎలాంటి పిన్ని?
ఆ మాటలకి శారద అది కూడా నిజమేలే, నేనే వెళ్తాను అన్నట్టుగా మాట్లాడి అక్కడి నుంచి anamika పనిచేస్తున్న వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడికెళ్లే సమయానికి సీనయ్య anamikaని తిడుతూ ఉంటాడు. బంగారం లాంటి బొమ్మని పగలగొట్టావు, కొంచెం కూడా మతిలేదా? నిన్న చూస్తే ఇల్లు సరిగ్గా తుడవలేదు, మొక్కలకి నీళ్లు పోయలేదు. అసలు ఎందుకొస్తున్నావో నువ్వు పనిచేయడానికి నాకు అర్థం కావట్లేదు.
బొమ్మలు పగలగొట్టింది నేను కాదు. ఇల్లు శుభ్రం చేసి వెళ్ళిన తర్వాత పిల్లలు ఆడుకున్నారేమో నాకు తెలీదు. అలాగే మొక్కలకి నీళ్లు పోయలేదని అమ్మగారికి నేను చెప్పాను. నేను పోస్తాను అమ్మగారు అంటే తోటమాల వస్తాడని చెప్పారు.
ఆ మాటలన్నీ విన్నా కూడా సీనయ్య ఆమెను తిడుతూనే ఉంటాడు. ఆ మాటలకి శారద అవన్నీ విని చాలా బాధపడుతుంది. ఇక ఇంతలో శారదను చూసి అతను తిట్టడం ఆపేస్తాడు. anamika లోపలికి వెళ్ళిపోతుంది. అతను శారదని లోపలికి ఆహ్వానిస్తాడు. శ్రీదేవితో మాట్లాడుతూ ఉంటుంది శారద.
చాలా రోజులైంది నిన్ను చూసి.
మాట్లాడదామని వచ్చాను. ఎట్టా ఉన్నావు? బాగున్నావా? నేను చాలా బాగున్నాను. కానీ ఊర్లో ఉంటున్న అసలు మా దగ్గరకు వచ్చేదానివే కాదు. ఉన్నట్టుండి భలే ఆశ్చర్యంగా నాకు సంతోషంగా ఉంది నువ్వు వచ్చినందుకు. నువ్వు మాత్రం ఈరోజు భోజనం చేసే వెళ్ళాలి. మా ఇంట్లో ఉన్న పనమ్మాయి చాలా బాగా చేస్తుంది. తను చేసే samosa biryani ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుందనుకో. తప్పకుండా చేసి వెళ్తాలే
అని అంటుంది శారద. తన మనసులో ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే తను మొట్టమొదటిసారిగా తన కోడలు చేతితో వంట తినబోతున్నందుకు. ఇక శ్రీదేవి అనామికకి samosa biryani తయారు చేయమని చెప్తుంది. ఇక ఆమె తప్పనిసరిగా అది తయారు చేస్తుంది. మధ్యాహ్న భోజన సమయంలో వడ్డిస్తుంది. అందరూ తింటారు. చాలా అద్భుతంగా ఉందని అనామికాని పొగుడుతూ ఉంటారు.
ఇట్లాంటి samosa biryani నేను ఎప్పుడు తినలేదు. చాలా అద్భుతంగా చేసింది ఈ అమ్మాయి.
శారద ఆ biryani తిని అనామికాని పొగడటమే కాకుండా చాలాసేపటి వరకు అక్కడే ఉంటుంది. తర్వాత అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్తుంది. anamika కూడా తిరిగి ఇంటికి వెళ్తుంది. శారద చాలా సంతోషంగా ఇంట్లో ఉంటుంది. అప్పుడు లక్ష్మికి చాలా కృతజ్ఞతలు చెప్పుకొని జరిగిన విషయం అంతా చెప్తుంది
ఎలా అయితేనేమి, కోడలు చేతితో వంట కూడా తిన్నావు. anamika చేసిన samosa biryani హోటల్లో అమ్మితే ఎంత బాగా అమ్ముడిపోతుందో తెలుసా? అంత బాగా ఉండింది. కానీ ఆ సేనయ్య అయిన దానికి కాని దానికి అనామికని తిడుతున్నాడు. ఆ విషయం నాకు నచ్చల. నాకు anamika చేసిన biryani తిన్న తర్వాత తనే సొంతంగా హోటల్ ఎందుకు పెట్టుకోకూడదు అనిపించింది. పెట్టుకోవచ్చు, కానీ దానికి చాలా డబ్బు కావాలి కదా పిన్ని. డబ్బులు కావాలని నాకు తెలుసులే. ఆ డబ్బులు నీకు నేను ఇస్తాను. ఆ డబ్బులు అనామికకి నువ్వు ఎలా ఇస్తావన్నది ఆలోచన చేస్తున్నాను.
అప్పుడు ఆమెకి ఒకటి చెప్తుంది. అందుకు శారద సరే అంటుంది. లక్ష్మి చెప్పినట్టుగానే anamika ఇంటికి వెళ్ళి తనకి samosa biryani కావాలి, ఇంటికి బంధువులు వస్తున్నారని అబద్ధం చెప్తుంది.
నేను samosa biryani చేస్తానని నీకెవరు చెప్పారు? మర్చిపోయావా? నువ్వే చాలాసార్లు చెప్పావు. ఇదంతా కాదు, నువ్వు చేస్తావా లేదా? చేస్తానులే, దానికి కావలసిన సరుకులన్నీ లిస్ట్ ఇస్తాను, వెళ్ళి తీసుకురా.
అందుకు లక్ష్మి సరే అని చెప్పి లిస్టు రాసుకుని కిరాణా షాప్కి వెళ్ళి అవన్నీ తీసుకొస్తుంది. ఇక anamika వెంటనే చకచకా పని మొదలు పెడుతుంది. ఆ తర్వాత samosa biryani లక్ష్మి ఇంటికి తీసుకువెళ్తుంది. సాయంత్రం samosa biryani చాలా బాగుందంటూ తనని పొగుడుతుంది లక్ష్మి.
నిజంగా బాగుందా లక్ష్మి? నిజంగా anamika, నువ్వు గనక samosa biryani హోటల్ పెట్టుకున్నావంటే జనాలందరూ నీ దగ్గర క్యూ కడతారు. దానికి చాలా డబ్బులు కావాలి. ఆ డబ్బులు మన దగ్గర ఎక్కడున్నాయి? నేను చిట్టిపాట పాడిన డబ్బులు నా దగ్గరున్నాయి. ఇద్దరిని కలిసి వ్యాపారం మొదలు పెడదామా? అప్పుడు మనం ఒకరి కింద పనిచేయాల్సిన అవసరం ఉండదు కదా.
లక్ష్మి మాటలకు anamika ఆలోచనలో పడుతుంది. లక్ష్మి పదే పదే ఒప్పుకో, వ్యాపారం మొదలు పెడతామని చెప్పటంతో సరే అంటుంది. ఇక ఇద్దరూ కలిసి samosa biryani వ్యాపారాన్ని మొదలు పెడతారు. వ్యాపారం చాలా చక్కగా సాగుతూ ఉంటుంది. అదంతా చూసి అత్తగారు చాలా సంతోషపడతారు. బాగా డబ్బొస్తుందని anamika లక్ష్మికి డబ్బులిస్తుంది. ఆ డబ్బు మొత్తాన్ని లక్ష్మి శారద చేతిలో పెడుతుంది. శారద లక్ష్మి అక్కడ పనిచేస్తున్నందుకు గాను కొంత డబ్బిస్తుంది. అలా అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఆ సంతోషం ఎక్కువ కాలం లేదు. హఠాత్తుగా anamika తండ్రి చనిపోతాడు. anamika బోరుమంటూ విలపిస్తుంది. విషయం తెలుసుకున్న శారద అక్కడికొస్తుంది.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. చనిపోయినప్పుడు అన్నీ గుర్తొచ్చాడా? ఇన్ని రోజులు గుర్తు రాలేదా? anamika, ఈ సమయంలో అలా మాట్లాడతావేంటి? అలా మాట్లాడకూడదు, తప్పు. నీకేం తెలీదు లక్ష్మి, నువ్వు ఊరుకో.
అంటూ అత్తగారిని డబ్బుందన్న పొగరు అని చాలా మాటలనేస్తుంది.
ఏం తెలుసా నువ్వు మాట్లాడుతున్నావు anamika? మీ అత్తగారు లేకపోతే మీ నాన్న బ్రతుకుండేవాడు కాదు. ఆ రోజు నేను డబ్బులిచ్చాను అన్నావు కదా, హాస్పిటల్లో ఉంటే ఆ డబ్బు మీ అత్తే నా చేతి ఇప్పించింది. నువ్వు biryani హోటల్ మొదలు పెట్టడానికి డబ్బు కూడా మీ అత్తే ఇచ్చింది. ఎందుకు నువ్వు కష్టపడుతున్నావు నొక్క ఉద్దేశంతోనే కదా. ఆమెకు డబ్బుందని పొగరు కాదు, తన భర్త మాటకి కట్టుబడి నీతో మాట్లాడడం మానేసింది. ప్రేమ వివాహం చేసుకోవడం మీ నాన్నకిష్టం లేదు. దాని దగ్గర గొడవైతే శారదమ్మ భర్త మీ పుట్టింటోళ్ళతో మాట్లాడితే నేను చనిపోయినంత ఒట్టని ఒట్టేయించుకున్నాడు. అందుకే ఇంతకాలం మీతో మాట్లాడకుండా ఎంత నరకం అనుభవించిందో తెలుసా? ఇప్పుడు కూడా ఇక్కడికి రావడానికి ఎంత కష్టపడి ఉంటుందో నాకు తెలుసు.
అని లక్ష్మి జరిగిన విషయం చెప్పటంతో anamika బోరుని ఏడుస్తుంది. అత్తగారిని పట్టుకుని క్షమాపణ కోరుకుంటుంది. ఇక ఆ తదుపరి కార్యక్రమం జరిగిపోతుంది. అలాగే రోజులు గడిచాయి. ఎప్పట్లాగే తన వ్యాపారం మళ్లీ మొదలుపెట్టమని అత్తగారు తనకు పదే పదే చెప్పటంతో anamika మళ్లీ వ్యాపారం మొదలు పెడుతుంది. తను జరిగింది మర్చిపోవటానికి అత్తగారే అలా వ్యాపారం మళ్లీ మొదలుపెట్టిస్తారు. ఇక రోజులు గడుస్తూ ఉంటాయి. వ్యాపారం చాలా బాగా అభివృద్ధి చెందుతూ అత్తాకోడలు కలిసిపోయి సంతోషంగా జీవిస్తూ ఉంటారు. కోదండపురి అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో anamika, శారద అనే అత్తాకోడళ్ళు నివసిస్తూ ఉండేవాళ్లు. అత్తగారు చాలా తెల్లగా ఉంటారు. anamika చాలా నల్లగా ఉంటుంది. ఆ కారణం వల్ల అత్తగారికి కోడలంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. చీటికి మాటికి ఆమెను తిడుతూ ఉండేది. anamika అత్తగారు తిడుతున్నారని అస్సలు బాధపడేది కాదు. మా అత్తగారే కదా అనుకునేది. ఒకరోజు anamika వంటగదిలో వంట చేస్తూ ఉండగా అత్తగారు మేడపైన తన గదిలో ఉండి గట్టిగా అనామికకు వినిపించేలాగా,
ఓసే నల్లమోకందానా, ఎక్కడున్నావే? నిన్ను ఈరోజు బయటికెళ్ళాలని చెప్పానుగా, తొందరగా టిఫిన్ చేయి. అత్తయ్య, మీకోసం చేస్తున్న టిఫిన్ మీ అబ్బాయి తినేసి వెళ్ళిపోయారు. అందుకే అత్తయ్య నేను మళ్ళీ మీకోసం తయారు చేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు అయిపోతుంది. అందరికీ టిఫిన్ తయారు చేసి పెట్టాలని నీకు తెలీదా? ఎప్పుడు ఏడిపే, ఆ బొగ్గుమొహం వేసుకుని ఉంటావు.
అలా అనామికను తిడుతూ ఉండగా ఇంతలోనే అక్కడికి ప్రసాద్ వస్తాడు. ప్రసాద్ శారదతో మాట్లాడుతూ, నీకెన్నిసార్లు చెప్పాను శారద, ఊరికే తనని తిట్టొద్దని, ఎందుకు తిడుతున్నావు? ఇంకోసారి నా ముందు గనక ఇలా మాట్లాడితే నీ కాళ్ళు చేతులు విరగ్గొట్టేస్తాను
ఎందుకు ఉన్నమాట అంటే అంత ఉలికిపాటు?
అని చాలా కోపంగా అంటుంది. అతను నిన్ను మార్చటం చాలా కష్టం అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత అత్తగారికి ఆమె టిఫిన్ పెడుతుంది. టిఫిన్ తీసుకెళ్లి ఇస్తుంది. ఆమె టిఫిన్ చేస్తూ ఉండగా ఇంతలోనే కాలింగ్ బెల్ మోగుతుంది.
నిలబడి నా ముఖం వైపు చూస్తావే, వెళ్ళెవరో చూడు.
anamika సరే అని చెప్పి కిందకొస్తుంది. తలుపులు తెరిచి చూడగా ఎదురుగా అత్తగారి స్నేహితులు ఇద్దరొస్తారు. వాళ్ళెవరో అనామికకు తెలీదు.
ఎవరు కావాలండి మీకు? మేమిద్దరం శారదా స్నేహితురాలం. నువ్వెవరమ్మా?
అని వాళ్ళు అడిగినప్పుడు సమాధానం చెప్పబోతూ ఉండగా వెంటనే శారద అక్కడికొచ్చింది.
మా ఇంట్లో పని మనుషులే అరుణ. నీకు కూడా అలాంటి పని పిల్ల కావాలంటే చెప్పు, మంచి పని అమ్మాయిని చూస్తా. ఈ అమ్మాయి పని బాగా చేసుద్ది. పని మనిషి మా ఇంట్లో కూడా ఉంది. అది సరే గాని కోడలు కొడుకెక్కడా? వాళ్ళిద్దరూ హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నారుగా. అన్నట్టు మీరేంటి చప్పా చేయకుండా వచ్చేశారు? ఈ ఊర్లో ఉన్న కళ్యాణ మండపంలో ఏదో మ్యాజిక్ షో చేస్తున్నారంట, అక్కడికి వెళ్దామని వచ్చాం. సాయంత్రం నాలుగు గంటలకంట. మీకు తెలియకుండా ఉండదు కదా. అట్లాంటి వాటికి మేము వెళ్ళంలే. లేదు శారదా, నువ్వు తప్పకుండా రావాలి. ఎందుకంటే అక్కడికి వచ్చి అతను చాలా అద్భుతాలు చేస్తాడంట, మన అందాన్ని రెట్టింపు చేస్తాడంట. అక్కడికి మనం తప్పకుండా వెళ్ళాలి.
అందుకు శారద సరే అని అంటుంది. ఇక సాయంత్రం అందరూ కలిసి వెళ్తూ ఉండగా,
ఏంటే ఆ పని మనిషిని ఒకదాన్ని ఇంట్లో వదిలిపెట్టి వెళ్తావా? అసలే రోజులు బాగోలేదు, అన్నీ దోచుకుని వెళ్ళిపోతే ఇబ్బంది పడతాం. ఆ అమ్మాయిని కూడా రమ్మని చెప్పు. తాను అవసరం లేదులే, ఆ అమ్మాయి మీద నాకు నమ్మకం ఉంది. దొంగతనాలు అవి ఏం చేయదులే, మనం వెళ్దాం పదండి. వాళ్ళు మొదట్లో అలాగే ఉంటారు, తర్వాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం అని చెప్పు. తను కూడా మనతో పాటు వస్తే నష్టం ఏమీ లేదుగా, రమ్మని చెప్పు.
అరుణ మాటలు శారద విని అనామికాని కూడా వెంటరమ్మని చెప్తుంది. ఇక anamika కూడా తనతో పాటే వెళ్లాల్సి వస్తుంది. ఇక అందరూ కలిసి అక్కడికి వెళ్తారు. అక్కడ ఒక వ్యక్తి ఏదో మ్యాజిక్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ఒక పెద్ద అద్దం తీసుకొస్తాడు. మీ అందరిలో చాలా అందమైన అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని నేనిప్పుడు పిలుస్తాను. ఆమె ఎంత అందంగా ఉంటుందో మీరస్సలు ఊహించలేరు. ఆ మాట వినగానే అక్కడి ఉన్న వాళ్ళందరూ చాలా ఆసక్తిగా ఎవరిని పిలుస్తారా అని చూస్తూ ఉంటారు. ఇంతలో అతను anamika వైపు చూస్తాడు. అతను anamika అని పిలుస్తాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా పెద్ద పెద్దగా కేకలు వేస్తూ నల్లగా ఉన్న అమ్మాయిని పిలుస్తున్నావేంటంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. కొంచెం సేపు అరవకుండా ఉండండి, మీరే నేను చేయబోయే మాయాజాలమేంటో చూస్తారు. అందుకు అక్కడున్న ఆడియన్స్ అందరూ సరే అని చూస్తూ ఉంటారు. అనామికకు మెజిషియన్ ఒక డ్రెస్ ఇస్తాడు. ఆ డ్రెస్ని వేసుకుని రమ్మని చెప్తాడు. anamika సరే అని చెప్పి దాన్ని తీసుకొని ఒక గదిలోకి వెళ్తుంది. ఆ తర్వాత మెజిషియన్ అక్కడున్న వాళ్ళందరితో, చూడండి ఇప్పుడు ఏం జరుగుతుందో. ఆ అమ్మాయి వస్త్రాలు వేసుకొని ఈ అద్దంలోకి చూడగానే అసలు తను ఎంత అందంగా ఉంటుందనేది మీకే అర్థం అవుతుంది.
Anamika మెజిషియన్ ఇచ్చిన బట్టలు వేసుకుని అక్కడికి వస్తుంది. ఆమెను అద్దం ముందు నిలబడమని ఆయన చెప్తాడు. anamika వెళ్ళి అద్దం ముందు నిలబడుతుంది. anamika అలా అద్దం ముందు నిలబడిన వెంటనే చాలా అందమైన అమ్మాయిగా ఆ అద్దంలో కనబడుతుంది. ఆమె ఒక అందమైన యువరాణిలా కనబడుతూ ఉంటుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. చూడండి, అందం అనేది మనసుకు సంబంధించింది. బయట ఉన్న రంగుని బట్టి ఈ అద్దం అబద్ధం చెప్పదు. మనసు ఎంత అందంగా ఉంటుందో ఆ అందం మొత్తం ఇలా బయటికి కనిపిస్తుంది అని చెప్తాడు ఆ మెజిషియన్.
నిజంగా చాలా అద్భుతమైన విషయం శారదా. నిజంగా అమ్మాయి చాలా మంచిది. నువ్వు చెప్పింది నిజమే
అంటూ శారద స్నేహితురాళ్ళు శారదని పొగుడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు ఎవరు ఈ అద్దం ముందుకొస్తారో మీరే చెప్పండి అంటూ ఆ మెజిషియన్ అందరినీ అడుగుతాడు. చాలామంది దాని ముందుకు రావటానికి ఇష్టపడరు. కొంతమంది వెళ్తారు, కానీ వాళ్ళు అందంగా ఏమీ కనిపించరు. అప్పుడు అరుణ
శారదా. నువ్వెళ్ళు, నువ్వెళ్ళు శారదా, నువ్వెళ్ళు.
అంటూ గట్టిగట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. శారదకి ఇష్టం లేకపోయినా కూడా ఆమె వెళ్ళి ఆ బట్టలు వేసుకుని ఆ అద్దం ముందు నిలబడుతుంది. అప్పుడు శారద చాలా నల్లగా ఎంతో వికారంగా కనిపిస్తుంది. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు.
ఇదంతా మోసం.
మోసం లేదు, ఏమీ లేదు. కావాలంటే ఈ బట్టలు మీరే ఉంచుకోండి. మీ మనసు ఎంత మంచిగా ఆలోచిస్తుందో మీరు అంత అందంగా కనిపిస్తూ ఉంటారు అని ఆ మెజిషియన్ చెప్పడంతో శారద సరే అంటుంది. అతనికి కొంత డబ్బులిచ్చి ఆ డ్రెస్ని ఇంటికి తీసుకుని వెళ్తుంది. శారద ప్రతిరోజు ఆ డ్రెస్ని వేసుకుని అద్దం ముందు నిలబడుతుంది. కానీ ఆమె వికారంగా అందవిహీనంగానే కనిపిస్తూ ఉంటుంది
ఎందుకు నేను ఎంత వికారం కనబడుతున్నాను? అసలు ఎందుకు నాకెట్టా అవుతుంది? బహుశా నేను మార్చుకోవాల్సి ఉన్నాయనుకుంటా. మొదట anamika తిట్టడం మానేయాలి. ఆ తర్వాత ఇది పనిచేస్తుందో చూద్దాం.
అని శారద అనుకుంటుంది. ఇక ఆ రోజు నుంచి anamika ని మనసులో గాని బయట గాని అసలు తిట్టేది కాదు. anamika ని ప్రేమగా చూడ్డం మొదలు పెడుతుంది. ఒక వారం రోజులు గడిచిన తర్వాత ఆ బట్టలు శారద మళ్లీ వేసుకుంటుంది. అప్పుడు శారద కొంత అందంగా కనిపిస్తుంది
నిజంగానే ఇది మాయా డ్రెస్. ఇప్పుడు నాకు అన్నీ అర్థం అవుతున్నాయి. కేవలం నేను anamika మీద ఉన్న కోపం వల్లే వికారం కనబడుతున్నా. ఈ రోజు నుంచి తనను ఒక్క మాట కూడా అనను
అని బలంగా నిర్ణయించుకుంటుంది. ఆ రోజు నుంచి కోడలు anamikaతో చాలా ప్రేమగా ఉంటుంది. అదంతా చూసిన anamika కూడా చాలా ఆశ్చర్యపోయి తన మనసులో ఇలా అనుకుంటుంది
గత కొన్ని రోజులుగా చూస్తున్నాను, మా అత్తయ్యగారిలో మార్పు చాలా కనిపిస్తుంది. నన్ను ఒక్క మాట కూడా అనడం లేదు, ప్రేమగా చూసుకుంటుంది ఎందుకో
అని అనుకుంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ప్రతిరోజు కూడా ఆ మాయా డ్రెస్ వేసుకుని శారద అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. మొదట్లో ఉన్నదానికి ఇప్పుడున్నదానికి శారదలో చాలా మార్పు అయితే కనిపిస్తుంది. కానీ పూర్తిగా అయితే మార్పు ఇంకా కనిపించలేదు
ఇంకా నేను మార్చుకోవాల్సింది ఏముందబ్బా
అంటూ ఆలోచించగా తన స్నేహితురాళ్ళకి anamika తన ఇంట్లో పని మనిషి అని చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి ఇంటికి రమ్మని పిలుస్తుంది శారద.
వాళ్ళు శారద ఇంటికి వస్తారు.
ఏమేం శారదా, ఎందుకు మమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పావు? మీ అందరికీ నేను ఒక నిజం చెప్పాలి.
వాళ్ళు ఏంటా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు శారద anamika అని పిలుస్తుంది.
నేను ఆ రోజు మీతో అబద్ధం చెప్పా. తను నా కోడలు anamika నల్లగుందని, మీరెక్కడ నన్ను హేళన చేస్తారోనని నేను తను మా పని మనిషిని అబద్ధం చెప్పా. తన మనసుని బాధ పెట్టా. అందుకే ఆ తప్పుని సరిదిద్దుకోవాలని మీ అందరిని రమ్మని కబురు పంపించాను.
శారదని శారద స్నేహితురాళ్ళు తిడతారు.
చూడు శారదా, నువ్వు మా స్నేహితురాలు కనుక చెప్తున్నావు. మా కోడలు కూడా నల్లగానే ఉన్నారు, కానీ వాళ్ళ మనసు బంగారం. కానీ నీ కోడల కంటే బంగారం ఏం కాదు. నీ కోడలు చాలా మంచిది. ఆ రోజు అన్ని మాటలంటున్నా నోరు మెదపకుండా ఉన్న బాధని తన గొంతులో దాచుకుంది. ఇలాంటి గొప్ప కోడలు దొరకడం నీ అదృష్టం శారదా.
అని అంటారు. అప్పుడు శారద అవును అని anamikaని కౌగిలించుకొని తనకి క్షమాపణలు చెప్తుంది. అప్పుడు విచిత్రంగా మాయా డ్రెస్ వచ్చేస్తుంది. ఒక అద్దం తన ముందు ప్రత్యక్షమవుతుంది. ఆ అద్దంలో అత్తగారు చాలా అందంగా కనిపిస్తారు. అది చూసిన శారద బాధపడుతూ ఇలా అంటుంది
నేను చాలా అందంగా కనపడుతున్నా. నా మనసు చాలా స్వచ్ఛంగా ఉంది. నేను ఇంకా ఎప్పుడు ఇలాగే ఉంటాను.
అంటూ ఆనంద బాష్పాలు కురిపిస్తుంది. ఇక అప్పుడే అక్కడికి రమేషు ప్రసాదులు కూడా వస్తారు. అద్దంలో ఆ మాయాజాలాన్ని చూసి ఆశ్చర్యపోతారు. anamika ద్వారా జరిగిన విషయాన్ని తెలుసుకుంటారు. అమ్మా, చాలా సంతోషంగా ఉందమ్మా నిన్ను చూస్తుంటే. ఎందుకంటే ఇప్పుడు నీ మనసులో ఎలాంటి భేదాలు లేవు. anamikaని అద్భుతంగా చూసుకుంటున్నావు. నాకంతే చాలు. ఇక ప్రసాద్ కూడా ఆమెను పొగుడుతాడు. శారద వాళ్ళ మాటలకి చాలా సంతోషపడుతుంది. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా anamika సంతోషంగా భోజనం పెడుతుంది. అందరూ తిని anamika వంట అద్భుతంగా ఉందని మెచ్చుకొని అచ్చ నీ అత్తగారిలాగే వంట చేస్తున్నావని చెప్పి వెళ్ళిపోతారు. ఇక ఆ మాటలకి వాళ్ళు ఆనందంగా నవ్వుతారు. ఆ తర్వాత అందరికీ వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అత్తాకోడళ్ళు అప్పట్నుంచి ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.